మత ఉన్మాదం కుట్రలు మన్నుతుంది శారీరకంగా చంపటానికి క్యారెక్టర్ పరంగా కూడా చంపటానికి ఈరోజు క్యారెక్టర్ మీద కూడా ముద్ర వేసి ఏమండి చనిపోయిన దైవజనుడు ప్రవీణ్ పగడాల గారి గురించి ఎలాంటి ముద్ర వేశారంటే హైదరాబాద్ నుంచి ఎక్కడ రాజమండ్రి సమీపం వచ్చేదాకా ఈ దారి పొడుగున మంచినీళ్ళు తాగాలన్న నెల ఓన్లీ మందే తాగుతున్నాడు అది కూడా ఏందనుకున్నావు రమ్ము జిన్ను అండి బడ్వైజర్ బీరు మళ్ళీ నీళ్ళు కూడా లేవు వాటర్ బాటిల్ కూడా లేదు డబ్బాలు డబ్బాలు కొనుక్కోవటం దారి పొడుగున పరమాణంలా తాగటం రావటం మూడు చోట్ల పడ్డాడు నాలుగోసారి వచ్చి అక్కడ పడి బైక్ పైకి లేచి నీట్గా గురీగా ఎక్కడ బ్యాలెన్స్ మిస్ కాకుండా స్ట్రైట్గా వచ్చి ఆయన మీద ఒక దుప్పటి కప్పినట్టు కప్పేసుకుంది బైక్ పాయింట్ కాల్లా సైలెన్సర్ వల్ల లోపల కాలు గాలింది ఆశ్చర్యక్రియ దైవజనుడుగా అంతే ఏమండి హెల్మెట్ గేమ్ గాల లోపల తల పగిలింది దైవజనుడు కూడా అంతే అంతే అర్థమైందా బాడీలో ఎక్కడ దెబ్బ లేదు ఓన్లీ పెదాలు మాత్రమే చీలాయి దైవజనుడు కదా స్పెషల్గా దెబ్బలు అంతే అట్లా ఉంటాయి మందు తాగడు మంచినీళ్ళు తాగడు అన్నం తినడు బోరికి మందు అవుతానే వస్తాడు దైవజనుడు కదా నీళ్ళతో అవసరం లేదు ఎంత కరడు గట్టినా త్రాగుబోతుగా చిత్రీకరించారంటే తల తల కొట్టుకోవాలి అర్థం కాట్లా అందులో ఆయన ఎందుకు వస్తున్నాడు డేట్స్ ఇచ్చాడు వాకింగ్ చెప్పడానికి వస్తున్నాడు దారి పొడవునా తాగుతానే వస్తున్నాడు ఫుల్గా మందేసుకొని బలిపీఠం మీద ప్రభునందు పెద్దారా అంటాడు అన్నమాట ఏమన్నా న్యాయం ఏ సూప్రభుకి ఎలాగ అన్యాయపు తీర్పు జరిగిందో ఈరోజు దైవ జనులకు కూడా అన్యాయపు తీర్పులే జరుగుతున్నాయి క్రైస్తవులకు అన్యాయపు తీర్పే జరిగిస్తుంది ఈ సమాజం దేవుని బిడలకు అన్యాయమే జరుగుతుందండి ఎందుకంటే చెయ్యయితే దెబ్బ కొట్టరు నోరైతే దూషించరు గొర్రెల్లాగా విలవెలలాడతారు గెలగెలలాడతారు తప్ప ఏ విధమైన దుర్మార్గాలకు పాల్పడరు క్రైస్తవులు శాంతి కాంగుకులు కాబట్టి ఇలాంటి జడ్జిమెంట్లు ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి పోలీసు వారు అద్భుతమైన ఇన్వెస్టిగేషన్ ఆశ్చర్యకరమైన ఇన్వెస్టిగేషన్ బయలుపరిచారు గౌరవ పోలీసు వారు ఎస్పీ స్థాయి ఐజీ స్థాయి అధికారులు ఎంత ఆశ్చర్యం అంటే వాళ్ళు ఇచ్చిన వాళ్ళు విడుదల చేసినటువంటి వీడియోస్లోనే వాళ్ళు విడుదల చేసిన వీడియోస్లోనే అంటే బహుశా వాళ్ళకి సరిగ్గా ఒకటి రెండు సార్లు మాట్లాడుకోలేదేమో అనిపించింది నాకు మాట్లాడేటప్పుడు అరే మనం మాట్లాడేది రికార్డ్ అవుతుంది అథెంటిక్గా ఉంటుంది ఇది మనం జాగ్రత్తగా మాట్లాడాలని అనుకోలేం బహుశా ఎస్పి గారు అంటాడు స్పాట్లో మా ఏఎస్ఐ గారు ఒక ఆయన చూసి మనుషులు ఎవరో ఆయనకి చెప్తే ఆయన మాకు సమాచారం అందిస్తే మేము స్పాట్లోకి పోయాం అంటారు ఎస్పీ గారు మళ్ళీ తర్వాత ఐజీ గారు మాట్లాడుతూ వన్ వన్ టూకి ఫోన్ వచ్చింది అప్పుడు మేము ఆడిగిపోయి అంతా చూసామని వారు చెప్తారు ఎస్పీ గారేమో ఏఎస్ఐ గారి ద్వారా మేము వెళ్ళామంటారు ఐజీ గారేమో వన్ వన్ టూకి ఫోన్ వచ్చింది అందుకని వెళ్ళామంటారు ఎనిమిదిన్నరకు ఒకరు చెప్పారు ఎనిమిది నలభై ఐదుకి ఒకరు చెప్పారు సరే వదిలేద్దాం ఎస్పీ గారు ఇచ్చిన దానిలోనేమో వెంట ఒక కారు ఒక పెద్ద ట్రక్ ఫాలో అయిద్ది ఐజీ గారు ఇచ్చిన దానిలోనేమో బైక్ వెంట నాలుగు కార్లు ఫాలో అవుతాయి ట్రక్ ఎట్లా వేసిపోయిందో అర్థం కాల ముప్పై సెకండ్లలో దేవునికి స్తోత్రం జస్ట్ ఆ వీడియోకి ఈ ఆ పుటేజీకి ఈ పుటేజీకి జస్ట్ ముప్పై సెకండ్లు ఎత్తాడా అందులోనేమో కారు ట్రక్ కనపడ్డాయి ఇందులోనేమో నాలుగు కార్లు కనపడ్డాయి అది కూడా మూడు కార్లే కనపడ్డాయి మరి అది అంతకుముందు మరి సీసీ ఫుటేజ్లో ట్రక్ కనపడని ఇందులో కనపడలం మరి అది ఎట్టిపోయిందో అర్థం కాల ఏమండి ఒకదానికొకటి వ్యతిరేకమైనటువంటి సీసీ కెమెరా అయినా కనపడలా అరే రెండు ఇక మూడవది సీసీ ఫుటేజ్లన్నీ ఓన్లీ బార్ షాపుల్లోనే దొరికినాయి ఆశ్చర్యం అది మరి అన్న నిన్న దగ్గర కానీ కనీసం ఆ మందు తాగిన దగ్గర కానీ లేకపోతే మంచినీళ్ళ కొన్న దగ్గర కానీ మూడు గంటల సేపు మధ్యలో ఆయన బ్రేక్ అయిన ప్లేస్ ఒకటి ఉంది ఆ సీసీ ఫుటేజ్ దొరకల మళ్ళీ అది సెంటర్ అక్కడ స్తంభం ఉంది స్తంభానికి సీసీ కెమెరాస్ ఉన్నాయి అవి ఎందుకనో బయటికి రాల తర్వాత ఎక్కడ కనపడ్డా హెల్మెట్ మాస్క్ మాత్రం పర్ఫెక్ట్ కనపడుతున్నాయి అంత దూరం జర్నీలో ఒక్కసారి కూడా ఆయన హెల్మెట్ తీయలేదంటే రికార్డ్ బ్రేక్ మరి ఎంత గొప్ప దయజునడో చూడండి మీరు నీళ్లు తాగలేదు భోజనం చేయలేదు భోజనం చేయలేదు హెల్మెట్ తీయలేదు మళ్ళీ చనిపోయేటప్పుడు ఎంత పద్ధతిగా తెచ్చిపోయాడంటే బైక్ అలా పైకి లేచినప్పుడు ఈ మాస్క్ కళ్ళ చోటు పక్కన పెట్టి ఇప్పుడు రా అప్పుడు వచ్చి బైక్ పడింది మళ్ళీ పెదాలు చీలుతాయి కాబట్టి పెదాలకు డ్యామేజ్ అయ్యింది కాబట్టి మాస్క్ను కళ్ళ చూడ నీట్గా పెట్టి పక్కన పెట్టాడు ఆ తర్వాత బైక్ రమ్మంటే వచ్చి కరెక్ట్గా దుప్పటి కప్పినట్టు పైన కప్పేసింది బైక్ అదిగో రివర్స్లో తర్వాత ఆయన పెట్టుకుంది నల్ల హెల్మెట్ బ్లాక్ హెల్మెట్ కానీ ఎస్పి గారు మాట్లాడుతూ వీడియోలు ఇప్పుడు కూడా ఉన్నాయి చూడండి అదిగో చూడండి అదిగో వైట్ హెల్మెట్ వైట్ హెల్మెట్ అన్నాడు మరి బ్లాక్ హెల్మెట్ వైట్ ఎప్పుడు మారిందో నాకు అర్థం అర్థంగా మొత్తం వీడియోస్ ఉన్నాయి పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి అవుట్ చేసినటువంటి వీడియోస్ని గురించి మాట్లాడుతున్నాను నేను నేనేమి ఇంకో రకం వేరే నాకేదో నా ఊహ నేను చెప్పట్లా వాళ్ళు అన్వేషించారు పరిశీలించారు సైంటిఫిక్గా అన్ని రకాలుగా మరి పరిశీలించి దాదాపు ఇరవై రోజులు టైం తీసుకొని ఒక అద్భుతమైన స్టేట్మెంట్ రిలీజ్ చేశారు డాక్టర్ ప్రవీణ్ పగడాలా గారు దైవజనులు దారి పొడవున్న బారు షాపుల్లో మందు కొంటూ తాగుతూ తాగిన వీడియోలు లేవు తాగుతూ మూడు సార్లు పడి మళ్ళా లేచి నాలుగోసారి కింద పడి బైక్ మీద వేసుకొని చచ్చిపోయాడు ఏమండి కానీ అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఉంటాయి కదండి క్లూస్ ఫస్ట్ క్లూస్ టీం రావాలి ఆ ఏరియాని భద్రం చేయాలి ఏమండి డాక్ స్క్వాడ్ రావాలి ప్రజలకి చాలా డౌట్స్ ఉన్నాయి ఆ డౌట్స్ని గురించి మాట్లాడినప్పుడు ఫొటోస్ కూడా చూపించి ప్రశ్నించినప్పుడు వాటిలో ఒక్కదాన్ని కూడా టచ్ చేయాల టచ్ చేయకుండా వాళ్ళు రాసుకొచ్చిన దాన్ని నీట్గా చదివి వెళ్ళిపోయారు తప్ప ఇందులో ప్రశ్నలకు తర్వాత చెప్దాం తర్వాత చెప్దాం కానీ వారు సరైనటువంటి సమాచారం ఇవ్వాల ఏం పర్వాలేదు ఇబ్బంది ఏం లేదు ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిందని చెప్పారు కానీ కేసు పూర్తిగాల కేసు కొట్టివేయబడలా మాకుండే ఆలోచనలు మాకున్నాయి చట్టబద్ధంగా మరి వాళ్ళు వాళ్ళది వాళ్ళు అవుట్ చేశారు కాబట్టి ఇక మేము తీసుకోవాల్సిన చర్యలు ఉంటాయి కదా కోర్టును ఆశ్రయించి మరి ఈ కోర్టులో న్యాయం జరగకపోతే హైకోర్టుకి వెళ్తాం అందులో జరగకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తాం ఉన్నాయి కదా ఇంకా కాబట్టి మేము తీర్మానం చేసుకున్నాం మా వంతు మేము కూడా దీని విషయంలో చట్టబద్ధమైనటువంటి విధానంలోనే పోరాడాలి దీనికి సంబంధించినటువంటి సుప్రీంకోర్టు హైకోర్టు లాయర్లను దేవుడు మాకు అందుబాటులో తీసుకొచ్చాడు అలాగే ఎక్స్ ఐపిఎస్ ఐఏఎస్ లాంటి వాళ్ళను కూడా దేవుడు అందుబాటులో తీసుకొచ్చాడు చూద్దాం ఇప్పుడు పోలీసు వాళ్ళని తప్పు పట్టాలని కాదు బాధితునికి బాధితులకు అన్యాయం జరగొద్దు ఒకవేళ దుర్మార్గం జరిగి దుర్మార్గం చేసి దాన్ని ఇలాగున హత్యగా కాకుండా యాక్సిడెంట్గా చిత్రీకరించి ఆయన ఒక తాగుబోతుగా చిత్రీకరించి అందరి నోళ్లు మోయించాలి మీ ఓడు చెడ్డోడు మీ ఓడు తేడా కాబట్టి నోరెత్తొద్దు చూడండి కావాలంటే మీ ఓడు బతుకు చూడండి అని అలాగున క్యారెక్టర్ని బెండ్ చేసి క్యారెక్టర్ని వంచి మన నోళ్లు మోయించడానికి ఒక ప్రయత్నంలాగా ఇది కనబడుతుంది ఇలాగ చేసి దీన్ని ముగిస్తే దీన్ని ముగిస్తే దుర్మార్గులు మరికొంతమంది ప్రాణాలు తీయటానికి వెనకాడరు చంపుతారు తాగుబోతాడు అంటారు చంపుతారు వ్యభిచారపోడు అంటారు చంపుతారు ధనాపేక్షుడు అంటారు చంపుతారు ఇంకొక మాట చెప్తారు కాబట్టి ఈ దుర్మార్గం ఈ అన్యాయం ఇంకొకళ్ళకి జరగకూడదు అలాగనే కుటుంబాన్ని కూడా నోరు తెరవకుండా వాళ్ళకి ఇచ్చే బెదిరింపులు వాళ్ళకు కూడా ప్రాణహాని ఉంది వాళ్ళు కూడా బిక్కుబిక్కుమంటా ఉన్నారు ఇప్పుడు నేను ఎందుకు ఈ మ్యాటర్ చెప్తున్నానంటే నా హృదయం బాధపడుతుంది నా గుండె గాయం అయిపోయింది ర్యాలీ చేసి మొత్తుకుంటే ఆ రోజుకి అయిపోతుంది యువన్ టెంటేజ్ కూర్చుంటే న్యాయం ఎవరు చేయాలి ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళు ఇలాంటి రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఇంకా న్యాయం ఎలా జరిగింది కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఒక ర్యాలీతో ఒకరోజు ఒక వారం రోజులు టెంట్ వేసుకొని మొత్తుకుంటామో కాదు చట్టబద్ధంగా మనం పోరాటానికి దారులు ఏమున్నాయో చూసుకొని దాని వాళ్ళు దాని కలుసుకొని ఎవరైతే ఇంకా ఆసక్తి పరులు ఉన్నారో అందరూ కలిసి సంఘటితమై జరిగిన ఇన్వెస్టిగేషన్లో మాకు ఇదిగో ఇన్ని డౌట్స్ ఉన్నాయి దయచేసి వాటిని మరి సుమోటోగా తీసుకొని జరిగిన ఈ ఈ ఇన్వెస్టిగేషన్లోనే పరస్పర వైరుధ్యమైన వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి దయచేసి దీన్ని మీరు మీ దృష్టిలోకి తీసుకొని మీరు దయచేసి మాకు మళ్ళొకసారి రీఇన్వెస్టిగేషన్ చేసి మరి మా దైవజనుడికి న్యాయం చేయాలన్నట్టుగా మనం కోర్టును ఆశ్రయించవచ్చు ఇప్పుడు ఆ సమాహమే జరుగుతుంది నా తండ్రి చిత్తం అయితే అది త్వరలో నెరవేరుతుంది దానికోసం ప్రార్థన చేయండి వదిలిపెట్టే ప్రసక్తే లేదు శ్రమలకి భయపడి ప్రాణానికి భయపడి సేవకురాల సేవ అంటే చావనే తీర్మానంతోనే ముందుకొచ్చాం మనతోనే ముందుకొచ్చాం మా కోసం చనిపోయాడు ఏసయ్య మాకు ఇచ్చిన పిలుపు కూడా అదే నీ కోసం ప్రాణం పెట్టా నువ్వు కూడా నా కోసం ప్రాణం పెట్టడానికి సిద్ధమా ఓ పిలిచాడు అలా సిద్ధపడే దేవునికి దేవుని కిందకి వచ్చాం దేవుని రెక్కల కిందికి వచ్చాం బతుకుదామని కాదు సచ్చిపోదామనే వచ్చాం ఎందుకంటే సచ్చినా తిరిగి బతికించే దమ్మున్నాడు మా దేవుడు మేము సేవిస్తున్న దేవుడు సచ్చినా తిరిగి బతికించగల సత్తా ఉన్నాడు దేవునికి స్తోత్రం కలుగునుగా నేను మచ్చుతున్నకలాగా నాలుగైదే చెప్పాను ఇన్వెస్టిగేషన్ లోపాలు ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ మొత్తం ఒక తొమ్మిది నుంచి పది రకాలు వచ్చిన్నాయి స్పష్టంగా విత్ ఎవిడెన్స్తో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్లోనే అవన్నీ కూడా కోర్టు ముందు ఉంచాలి మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ జరగాలి దానికోసం ప్రేయర్ చేయండి ఓకేనా అసలైన మాట ఏమిటంటే విశ్వాసులు జీవితకాలం ఆర్డినరీ పర్సన్స్ లాగా ఉండొద్దు ఉండొద్దు అది మంచి అలవాటు కాదు ఎంతకాలమయా జీవితాంతం కూడా నువ్వు ఆ విశ్వాసంలో విశ్వాసిగా ఆదివారం పూట చర్చికి వెళ్ళి ఏదో రెండు రూపాయలు సందా చేసి అంతవరకు మామాని చేతులు దులిపేసుకునే ఒక ఆర్డినరీ పర్సన్ లాగా నువ్వు ఉండొద్దు దేవుని శక్తిని లోకానికి చూపునట్లు ఒక దేవుని పాత్రవు కావాలి నీ ఒక దైవ జనుడవు కావాలి నువ్వు ఒక దైవ జనురాలివి కావాలి జనురాలివి కావాలి సంఘమా సంఘమా రోషం తెచ్చుకో రోషం తెచ్చుకో ఒక నోరు మూతబడితే ఆ స్థానే వెయ్యి గొంతులు ఓపెన్ అవ్వాలి వెయ్యి గొంతులు గొంతులు రోజు ఏసే దేవుడు ఏసే నిజరక్షకుడు అని ప్రకటించే సువార్త గొంతుక ముయ్యబడితే ఆ స్థానంలో వెయ్యి గొంతులు లేచి ఏసే దేవుడిని అని నినదించాలి ఇది మన కర్తవ్యం ఇది మన బాధ్యత ఇది మన బాధ్యత